హలో అండి, welcome to Sreelatha's Kitchen అండి. ఈరోజు Sreelatha's Kitchen లో మనం చూడబోయే ఇంట్రెస్టింగ్ హెల్తీ డెలిషియస్ రెసిపీ ఏంటంటే సగ్గుబియ్యం చీవడ అండి. ఎప్పుడు మనం అటుకులతోనే చూడవ చేస్తూ ఉంటాం కదా, ఈ సంక్రాంతి ఫెస్టివల్కి ఇలా డిఫరెంట్గా సగ్గుబియ్యంతో చేసామంటే మనకి చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా. మనకు అంతేకాకుండా పిల్లలకి స్నాక్స్ బాక్స్లోనికి ఈవినింగ్ టైంలో టీ టైంలో స్నాక్స్ లాగా, అలాగే మనము ఏదైనా డిఫరెంట్ ఫెస్టివల్లో మనం చక్కగా స్నాక్స్ని సర్వ్ చేయడానికి కూడా చాలా టేస్టీగా ఉండే రెసిపీ అండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మన ఇంట్లో ఉన్న వాటితోనే పదే పది నిమిషాల్లో ఈ సగ్గుబియ్యం చివడని రెడీ చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈరోజు మన Sreelatha's Kitchen లో మనం చూసేద్దాము. చూడ్డానికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, చిటికెడంత టర్మరిక్, అందులోనే రెండు టేబుల్ స్పూన్ల వరకు కారము, అందులోనే టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, మనం ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలను వేసుకొని సగ్గుబియ్యం చివడకు కావాల్సినటువంటి కారంని రెడీ చేసుకోవాలండి. ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక బౌల్లో సగ్గుబియ్యంని వేసుకుందాము. పావు కేజీ వరకు దొడ్డు సగ్గుబియ్యం అండి. ఇవి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ పెట్టుకొని అందులో ఒక ఫిల్టర్ని ఉంచేసుకొని మనం తీసుకున్న సగ్గుబియ్యంని ఒక పావు కప్పు వరకు ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని దీన్ని చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ ఇలా మనము ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసామంటే ఇవి చక్కగా పొంగుతాయి. చూడండి, ఇలా పువ్వులాగా చక్కగా సగ్గుబియ్యం పొంగుతాయి. ఇలా పొంగిన టైంలో దీన్ని తీసేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. మొత్తం సగ్గుబియ్యంని ఫ్రై చేసుకొని అదే ఫిల్టర్లో ఒక కప్పు వరకు అటుకులండి. అటుకులను ఇక్కడ పేపర్ అటుకులు తీసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. అటుకులు చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి. సో ఒక నిమిషం పాటు ఇలా పెట్టేసి తీసేసుకొని బౌల్లో వేసుకోవాలి. అదే ఫిల్టర్లో ఒక పావు కప్పు వరకు పల్లీలండి. పల్లీలను కూడా ఫిల్టర్ సహాయంతోనే ఫ్రై చేసామంటే చక్కగా మనకి ఈజీగా ఉంటుందన్నమాట. మనకి ఆయిల్ కూడా ఎక్కువగా వేస్ట్ అవ్వదు, మనకి చిట్లదు కూడా. పల్లీలను కూడా తీసేసుకొని అందులోనే మనం ఒక పది పదిహేను వరకు క్యాషూ నట్స్ని కూడా వేసుకొని వీటిని కూడా మనం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా మనకి లైట్గా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఈ ఫ్రై అయినటువంటి ఈ క్యాషూ నట్స్ని కూడా తీసేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. అందులోకి మనం మళ్ళీ ఇదే ఫిల్టర్లోనికి మనం ఒక పావు కప్పు వరకు పుట్నాలు, అందులోనే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులను కూడా యాడ్ చేసుకోండి. పుట్నాలు నువ్వులు ఫ్రై అవ్వడానికి ఎక్కువ సమయం తీసుకోదు. సో స్టవ్ కట్టేసుకొని మనము ఆయిల్ కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఈ పుట్నాలు నువ్వులను ఫ్రై చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఫిల్టర్లో ఫైనల్గా కొంచెం కరివేపాకును వేసుకొని మూత పెట్టుకోవాలండి. చిటపటలాడకుండా ఉండడానికి ఇలా మూత పెట్టి కరివేపాకును వేయించుకున్నామంటే చిటపటలాడకుండా చక్కగా ఇలా ఫ్రై అయిపోతుంది. ఇవన్నీ కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, పక్కకి కరివేపాకు కూడా మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము సగ్గుబియ్యం చీవడాన్ని ప్రిపేర్ చేసుకుందాము. మనం ముందుగా సగ్గుబియ్యంను వేయించుకున్నాం కదా, చూడండి చేతితో మెదిపితే మెదిగిపోతుంది, పువ్వులాగా వచ్చింది. దాంట్లోనికి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న అటుకులు వేసుకొని ఇలా అంతా సగ్గుబియ్యం అటుకులు కలిసేట్టుగా కలుపుకోండి. ముందుగా వేయించుకున్నటువంటి పల్లీలు అలాగే క్యాషూ నట్స్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే పుట్నాలు, నువ్వులను కూడా ఇందులోనే వేసుకొని ఫైనల్గా కరివేపాకును కూడా యాడ్ చేసుకొని మనం ముందుగానే మిక్సీ వేసుకున్న ఈ కారం ముద్దను, వెల్లుల్లి కారం ముద్దను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ కారంని చక్కగా కలిసేట్టుగా చేయితోనే మెదుపుకుంటూ కారంని మొత్తం కూడా ఇలా నెమ్మదిగా కలుపుకోవాలండి. కారం అంతా కూడా నెమ్మదిగా కలిసేట్టుగా చేయితోనే మిక్స్ చేసుకోండి. ఇలా చేయితో అంతా మిక్స్ చేసుకుంటే చక్కగా కలిసిపోతుంది అనమాట. మనకి సగ్గుబియ్యం కూడా ఇలా చక్కగా రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత మంచి టెక్స్చర్లోకి వచ్చేసిందో. మీరు కూడా ఈ సంక్రాంతి ఫెస్టివల్కి ఇలా సగ్గుబియ్యంతో చూడాన్ని ప్రిపేర్ చేసుకోండి. చాలా టేస్టీగా, హెల్తీగా కూడా ఉంటుంది. ఈ సగ్గుబియ్యం chivda recipe మీకు తప్పకుండా నచ్చింది అనుకుంటాను. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ని కూడా షేర్ చేయండి. వీడియో చివరి వరకు కూడా వాచ్ చేయండి. ఓకే అండి, thank you. Thank you for watching.